మన ఇంట్లోనే ఈజీగా తయారైపోయేటువంటి కప్ కేక్స్ అండి. చాక్లెట్ కప్ కేక్స్ తయారు చేశాను. మన అరకప్పు మైదాకి పావు కప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలండి. దానికి 2 కోడిగుడ్లు అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు హ్యాండ్ మిక్సర్ ఇలా ఆన్ చేసుకుని మనం స్పీడ్ 1లో కరెక్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్నాం కదండి మైదా, కోకో పౌడర్, బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇవన్నీ చక్కగా కలిసేటట్టు 1 స్పీడ్లోని ఇంకొక 5 మినిట్స్ మనం ఇలా హ్యాండ్ మిక్సర్తోని ఆన్ చేసుకుని మిక్స్ చేసుకుందాము. మనం ఈ కప్ కేక్స్ని చేసుకోవడానికి ఇలా టీ కప్స్లో వేసుకోవాలి. కప్ కేక్స్ అనేది చక్కగా రెడీ అయిపోయింది కదా. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో వేడి వేడిగా మన ఇంట్లోనే ఈజీగా తయారైపోయేటువంటి కప్ కేక్స్ అండి. చాక్లెట్ కప్ కేక్స్ తయారు చేశాను. మనకి టీ కప్స్ ఉంటాయి కదా, ఆ టీ కప్స్తోనే ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా తయారు చేశాను అనమాట. ఇంక లేట్ చేయకుండా ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసుకునే విధానం ఇప్పుడు వీడియోలో చూసేసేయండి. చాక్లెట్ కేక్కి ఏమైతే ఇంగ్రీడియంట్స్ కావాలో ఆ ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను, చూసేసేయండి. వెనిలా ఎసెన్స్, ఇది చాక్లెట్ ఫుడ్ కలర్ అండి. చాక్లెట్ ఫుడ్ కలర్ మనకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఇది కోకో పౌడర్. ఇక్కడ నేను పావు కప్పు షుగర్ తీసుకున్నానండి. పావు కప్పు షుగర్కి అరకప్పు మైదా, అలాగే ఒక పావు కప్పు ఆయిల్. ఇది మనకి ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలి, రిఫైండ్ ఆయిల్. అలాగే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా. అరకప్పు మైదాకి 2 కోడిగుడ్లు తీసుకున్నానండి. అలాగే మనకి పైన గార్నిషింగ్కి నువ్వులు తీసుకున్నాను. ఇందాక నేను మీకు షుగర్ చూపించాను కదండి, ఆ షుగర్ని ఇలా మనం మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. దీంట్లోకి ఈ షుగర్ పౌడర్ అనేది వేస్తున్నానండి. ఇలా షుగర్ పౌడర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి నేను 2 ఎగ్స్ అనేవి వేస్తున్నాను. మన అరకప్పు మైదాకి పావు కప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలండి. దానికి 2 కోడిగుడ్లు అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోకి నేను చాక్లెట్ ఫుడ్ కలర్ ఉంది కదండి, అది వేస్తున్నాను. చాక్లెట్ ఫ్లేవర్తో ఉంటుంది ఫుడ్ కలర్, మంచి చాక్లెట్ ఫ్లేవర్ వస్తుందండి. అలాగే దీంట్లోకి ఈ వెనిలా ఎసెన్స్ అనేది అర స్పూన్ వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ కామన్గా వేసుకోవచ్చండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. లేదు అంటే కనుక చాక్లెట్ ఫ్లేవర్ ఆల్రెడీ వేసాం కాబట్టి వెనిలా ఎసెన్స్ స్కిప్ చేసుకోవచ్చు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ మిక్సర్ ఇలా ఆన్ చేసుకుని మనం స్పీడ్ 1లో కరెక్ట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. మన హ్యాండ్ మిక్సర్తో చేసుకుంటే చాలా అంటే చాలా ఫ్లఫీగా వస్తాయండి మనకి. చూడండి, ఇలా వన్ డైరెక్షన్లో కూడా ఒక 1 స్పీడ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు చేసుకుంటే కనుక ఈ 2 కోడిగుడ్లు అలాగే పంచదార ఎంత క్వాంటిటీ వచ్చిందో చూసారా, అంత ఫ్లఫీగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదే టైంలో దీని మీదకి ఇలా స్ట్రైనర్ అనేది పెట్టుకుని ఈ స్ట్రైనర్లోని అరకప్పు మైదా వేసుకోవాలి. ఇందులోనే ఇక్కడ నేను టీ స్పూన్ అండి, ఇది 1 టీ స్పూన్. ఒక 3 సార్లు అంటే 3 టీ స్పూన్ల కోకో పౌడర్ అనేది వేసుకోవాలి. 3 టీ స్పూన్ల కోకో పౌడర్ వేసాను. ఇప్పుడు ఇదే టీ స్పూన్తో బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలండి. బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. అలాగే అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేస్తున్నాను. మనం స్ట్రైనర్లో వేసుకుని జల్లించుకోవాలన్నమాట. పౌడర్ పౌడర్ లాగా ముద్దలు ముద్దల కింద మనం దీంట్లోకి రాకూడదు, ఫైన్ పౌడర్ రావాలన్నమాట. మనం ఎప్పుడైనా కేక్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా జల్లించుకునే వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇలాగా కొంచెం మనకి రఫ్ ఉండిపోతుంది అనమాట పైన. ఇది మనకి వెళ్ళకూడదు. ఇలా వెళ్ళకుండా ఇవన్నీ పక్కకు తీసేసి చక్కగా ఇలాగా స్ట్రైన్ చేసేసుకున్నాం కదా. ఈ స్ట్రైన్ చేసుకున్నది మనం మళ్ళా ఈ హ్యాండ్ మిక్సర్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం ఒక చిటికుడు సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు మరలా నేను స్పీడ్ 1లో పెట్టి ఇంకొక 5 నిమిషాలు అన్నది ఇప్పుడు మనం వేసుకున్నాం కదండి, మైదా, కోకో పౌడర్, బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ చక్కగా కలిసేటట్టు 1 స్పీడ్లోని ఇంకొక 5 మినిట్స్ మనం ఇలా హ్యాండ్ మిక్సర్తోని ఆన్ చేసుకుని మిక్స్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలాగా మనకి ఈ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోకి రిఫైన్డ్ ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. మీ దగ్గర if in case unsalted butter ఉంటే కనుక అన్సాల్టెడ్ బటర్ వేసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ వరకు మనం దీన్ని మిక్స్ అనేది చేసుకుందాం. చూసారు కదండి, ఈ రిబ్బన్ కన్సిస్టెన్సీ ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా మనకి వస్తే కనుక చాలా బాగా వస్తాయి. మనకైతే కనుక రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఈ టీ కప్స్లో వేసుకోవాలన్నమాట. మనం ఈ టీ కప్స్ అనేది తీసుకోవాలి. ఈ టీ కప్స్ కూడా మనకి 2 రకాలు దొరుకుతాయండి మార్కెట్లోని. ఒకటేమో ప్లాస్టిక్ దొరుకుతుంది కదా, ప్లాస్టిక్ అయితే కనుక వద్దండి, ప్లాస్టిక్తో చేయకూడదు. మనం ఓవెన్లో పెట్టినప్పుడు మొత్తం కరిగిపోతుంది. ఇది మనకి ఏంటంటే డిస్పోజబుల్లోనే పేపర్ కప్స్ అనమాట. ఇవి కార్డ్బోర్డ్ పేపర్ కప్స్ ఉంటాయి కదా, అవన్నమాట. అవి అయితేనే కరెక్ట్గా వస్తాయి. దీనికి కొంచెం లైట్గా నేను ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. ఏదైనా సరే ఆయిల్ అప్లై చేసుకుంటే బాగా వస్తుందండి. ఇది పేపరే కాబట్టి ఆయిల్ అప్లై చేయక్కర్లేదని చెప్పేసి అని అనుకుంటే అఫ్కోర్స్ ఆయిల్ అప్లై చేయకపోయినా బాగా వస్తుంది, కానీ ఆయిల్ అప్లై చేస్తే త్వరగా అన్నది డిమోల్డ్ అవుతుంది అనమాట. మనం కేక్ రెడీ అయిపోయిన తర్వాత కరెక్ట్గా మనకి వస్తుంది అనమాట. ఈ కప్ కేక్స్ అనేవి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి జనరల్గాని. కేక్ బ్యాటర్ చేసుకున్నాం కదండి, ఈ కేక్ బ్యాటర్ ఇలా ఉండాలి, అంటే రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మరీ ఎక్కువగా లూజ్ చేసుకోకండి, మరీ టైట్ చేసుకోకండి. If in case మీకు టైట్ అయ్యింది అనుకోండి, కొంచెం పాలు వేసుకుని లూజ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కనుక కరెక్ట్గా చేశాను. చూడండి, నాకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇంతేనండి. ఇప్పుడు మనం ఈ కప్ కేక్స్ని చేసుకోవడానికి ఇలా టీ కప్స్లో వేసుకోవాలి. టీ కప్స్లో కూడా మీరు నిండగా వేయొద్దండి, ఇంతే ఆఫే వేయండి. ఆఫ్ వేసి ఇలా ట్యాప్ చేయండి ప్రతిదీ కూడా. ఇలాగే అన్నీ కూడా ఫిల్ చేసేసుకుందాం.
ఇలా ఒక ట్రే తీసుకోండి. మనకు ఓవెన్లో ఒక ట్రే ఉంటుంది కదా, ఆ ట్రే తీసుకొని చక్కగా ఈ ట్రేలో వీటన్నిటినీ కూడా ఎగ్జాక్ట్గా మనం సర్దుకోవాలి. ఇప్పుడు ఓవెన్ కూడా నేను ఏంటంటే 180 డిగ్రీస్లో ఒక 5 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసి ఉంచాను. ప్రీ హీట్ చేసినటువంటి ఓవెన్లో మనం ఇది పెట్టేసుకుందాం. ఇక్కడ నేను ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్ మాత్రమే నేను యూజ్ చేశానండి. నాకు నువ్వులు అవైలబుల్గా ఉన్నాయి, నేను నువ్వులు వేసాను. అండ్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి మీ దగ్గర ఒకవేళ మీకు అవైలబిలిటీగా మీకు ఎక్కడైనా బేకరీలోని చాకో చిప్స్ దొరికినా, ఫ్రూటీ ఫ్రూటీ దొరికినా, వాటెవర్ ఏం దొరికినా సరే మీరు వాటితో డెకరేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అయితే కనుక ఓవెన్లో పెట్టేద్దాం. ఎప్పుడైనా మనం ఓవెన్లో కేక్ చేసుకునేటప్పుడు ప్రీ హీట్ చేసుకోండి, ఎందుకంటే కూల్ అయిపోయి ఉంటుంది కదా. ప్రీ హీట్ చేసుకుంటే మనం ఆ తర్వాత పెట్టే మనం ఏదైతే టెంపరేచర్ పెట్టుకుంటామో, ఏదైతే టైమింగ్ పెట్టుకుంటామో ఎగ్జాక్ట్ మనకి కేక్స్ అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ నేను పెట్టుకున్నటువంటి టెంపరేచర్కి టైమింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది, ప్రీ హీట్ అయింది. ఇప్పుడు నేను ఓవెన్లో ఈ కప్ కేక్స్ని నేను ఇందులో పెట్టేస్తున్నాను. చూడండి, ఇందులో పెట్టేసి 180 డిగ్రీస్లోనే ఉంచాను. ఇప్పుడు మనం ఒక 30 మినిట్స్ పాటు టైమింగ్ని సెట్ చేసుకున్నాను. 30 మినిట్స్లో మనకి ఈ కప్ కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. సో అయిపోయిందండి టైము. ఇప్పుడు మన కప్ కేక్స్ అనేవి ఎలా వచ్చినాయో చూద్దాం. కప్ కేక్స్ అనేది చక్కగా రెడీ అయిపోయినాయి కదా, చాలా హాట్ హాట్గా ఉన్నాయండి. ఇలా హాట్ హాట్గా ఉన్న కప్ కేక్స్ మీద మనకి చాక్లెట్ సిరప్ వేసుకున్న, లేకపోతే పైన చాక్లెట్ సిరప్ మనం ఓన్గా ప్రిపేర్ చేసి వేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, భలే పొంగిని చూసారా కప్ కేక్స్ అనేవి. చూడండి, మనకి చక్కగా ఈ కప్ కేక్స్ అనేవి రెడీ అయిపోయినాయి. లోపల అస్సలు ఎలాంటి తడి లేకుండా చక్కగా ఇలాగా చాక్ పెడితే ఈజీగా వచ్చేసింది చూసారా. అంటే అంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో, ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే కొంచెం డెకరేట్ చేసుకుని, కొంచెం మైదా పిండి అలాగే కొంచెం చాక్లెట్ కోకో పౌడర్ ఉంటే సరిపోతుంది. ఇలా ఎసెన్స్ వేసుకొని బేకింగ్ చేసుకోండి. ఇంట్లోనే కప్ కేక్స్ రెడీ చేసుకోండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఈ వీడియోని మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.